యావత్తు భారతదేశ వ్యాప్తంగా కూడా తెలంగాణ కాదు అన్ని రాష్ట్రాల ప్రజలు కూడా ఎదురు చూస్తున్నది ఒకటే. 2026తో ఆపరేషన్ కగార్తోని మావోయిస్టులను పూర్తి స్థాయిలో ఏ అడవులలో లేకుండా ఏరిపారేస్తామంటూ భారతీయ జనతా పార్టీ వాదిస్తూ దాన్ని ఆచరణలో పెడుతున్న పరిస్థితి మనం చూసాం. ఇలాంటి పరిస్థితులలో మావోయిస్టు పార్టీకి సంబంధించిన నేతలు, కీలక నేతలు అంటే కేంద్ర కమిటీకి సంబంధించిన నేతలలో దాదాపుగా ముగ్గురు నలుగురు లొంగిపోవడం, 12 మంది ముఖ్యులు లొంగిపోవడం, దాంతోపాటు వివిధ రాష్ట్రాలకు సంబంధించిన కీలకమైన వ్యక్తులు కూడా లొంగిపోతున్న పరిస్థితి కనబడింది. ఇక మొన్నటికి మొన్న అనంత్, దాంతోపాటు కబీర్ కావచ్చు, నేడు రామ్ధేర్ కావచ్చు, చాలా మంది నేతలు కూడా లొంగిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక మరోవైపు ఇటు బర్సి దేవకు సంబంధించి వ్యూహం అయితే కొనసాగిస్తుంది అని ఒక చర్చ అయితే జరుగుతుంది. అసలు మావోయిస్టు పార్టీకి సంబంధించి జరుగుతున్న పరిణామాలలో తెలంగాణ సమాజంతో పాటు యావత్తు భారతదేశంగా వ్యాప్తంగా మావోయిస్టు ప్రభావం ఉన్న ప్రాంతాలు ఏ రాష్ట్రాలలో అయితే ఉన్నాయో అక్కడ మావోయిస్టుల లొంగుబాటును సమాజం హర్షిస్తుందా, వ్యతిరేకిస్తుందా? వీళ్ళు పూర్తి స్థాయిలో వీళ్ళ గమ్యం ఇక ముగుస్తున్నట్టేనా? దానికి సంబంధించి చర్చించే ప్రయత్నం అయితే చేస్తా. నాతో పాటు మాజీ మావోయిస్టు నేత, పూర్తి స్థాయిలో కూడా అంటే మావోయిస్టు పార్టీకి సంబంధించి జనజీవన స్రవంతిలోకి రావడానికి అనేక ప్రయత్నాలు చేసిన శాంతి చర్చల వ్యవస్థాపక అధ్యక్షులు జంపన్న గారు ఉన్నారు. ఒకసారి వారితో నేను మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తాను. నమస్తే అండి.
నమస్తే.
ఏంటి, ఎలా చూడొచ్చు అంటే కేంద్ర కమిటీకి సంబంధించిన కీలక సభ్యులు లొంగడం, దాంతో పాటు దండకారణ్యం మొత్తం ఖాళీ అయిపోతుందా?
పరిణామాలు దాదాపు సంవత్సరాల కాలంగా కగార్ ఆపరేషన్ మూలంగా మావోయిస్టు పార్టీకి సంబంధించిన ప్రముఖమైన కేంద్ర నాయకులు, రాష్ట్ర నాయకులు, వివిధ సభ్యులు ఎన్కౌంటర్లో, బూటకం ఎన్కౌంటర్లో మరణిస్తున్న విషయము సమాజానికి స్పష్టంగానే ఎప్పటికప్పుడు తెలుస్తున్న విషయాలే. వాటితో పాటుగా మరొక రెండు పరిణామాలు ఏంటంటే సాయుధ పోరాట విరమణ చేస్తూ బయటికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అంటే సాయుధ పోరాటాన్ని వదిలివేయడం. దాంట్లో ఇప్పటి వరకు అంటే ఈరోజు రామ్దేవ్తో సహా ముగ్గురు సీసీ మెంబర్లు, సుమారు 13 మంది రాష్ట్ర కమిటీ నాయకులు, వివిధ జిల్లా కమిటీ, వివిధ ఏరియా కమిటీ మెంబర్లు సుమారు 450 వరకు కూడా సాయుధ పోరాట విరమణ చేసిన వాళ్ళు ఉన్నారు. వీరే కాకుండా అంటే ఇప్పుడు ఈ సంవత్సర కాలం లోపట కూడా మన తెలంగాణ లోపట కూడా అంటే రీసెంట్గా 37 మంది రాష్ట్ర నాయకులు లేదా ఇక్కడ కేంద్ర కమిటీ మెంబర్లు చంద్రన్న, సుజాతక్కతో సహా తెలంగాణ లోపల కూడా సుమారు ఒక 60-70 మంది కూడా వీళ్ళు లీగల్ కావడం లేదా సరెండర్ కావడం ఏదైనప్పటికీ సాయుధ పోరాటాన్ని వదిలేసి వచ్చారు. అంటే టోటల్గా చూసినప్పుడు సాయుధ పోరాటాన్ని వదిలివేసిన వారు సాయుధ పోరాట విరమణ కావచ్చు, లేదా వాళ్ళు లీగల్గా అనడం కావచ్చు, సరెండర్ కావచ్చు, ఏదైనా కానీ. కాబట్టి ఇది సుమారుగా ఏంటంటే సుమారు 2000 దాకా కూడా ఈ సంఖ్య చేరుతుంది. అది ఎన్కౌంటర్ నష్టాలు 600కు పైగా కొనసాగినాయి. రీసెంట్ కూడా ఒక 18 మంది బీజాపూర్ లోపల కూడా బైరాన్గఢ్ ఏరియా లోపల చనిపోయిన విషయం కూడా మనకు తెలుసు. అందరూ వెళ్ళాలనే ఒక నాయకుడు కమాండరు చనిపోయిన విషయం కూడా రీసెంట్ వార్త అది. కాబట్టి ఈ పరిణామాలు ఏవైతున్నాయో మావోయిస్టు పార్టీ అని అంటే సాయుధ పోరాట మార్గము అని ఏదైతుందో, అంటే మావోయిస్టు పార్టీ అనగానే మనకు గుర్తుకొచ్చేది అంటే సాయుధ పోరాట పంతాల పట్ల పనిచేస్తున్న పార్టీ. కాబట్టి ఆ పార్టీ ఏదైతుందో ఆ సాయుధ మార్గానికి సంబంధించింది చాలా తీవ్రమైన వెనుకంజల ఉంటూ దెబ్బతింటున్న క్రమం ఏదైతే అది కనబడుతుంది. ఈ పరిణామాలు మరికొద్ది కాలంలో 3 నెలలు లేదా 6 నెలల కాలం లోపల ఏ పరిణామాలు అనేతున్నాయో బహుశా అది మరింత తగ్గిపోయే అవకాశాలే చాలా స్పష్టంగా కనపడుతున్నాయి.
సార్, నేను ఏమంటున్నానంటే మీరు చాలా స్పష్టంగా చెప్పండి, సూటిగా చెప్పారు. ఇప్పటి వరకు కేంద్ర కమిటీకి సంబంధించిన మావోయిస్టులు కీలక నేతలందరూ కూడా లొంగిపోయారు. దాంతోపాటు మీరు చెప్పిన లెక్కనే 60 మంది లొంగిపోయారు. దాంతోపాటు ఆసన గాని వేణుగోపాల్తో 200 పై చిలుకు అనేది ఒక లెక్క సంఖ్య అనేది చెప్పారు. లొంగిపోయిన మావోయిస్టులలో మీరు ఉన్నారు గతంలో. అంటే మీరు సాయుధ విరమణ చేసిర్రా, లేకపోతే సమాజం కోసం వచ్చిల్లా, జనజీవన స్రవంతిలోకి కలవడానికి వచ్చిల్లా అనే విషయాన్ని పక్కన పెడితే, లొంగిపోయిన మావోయిస్టులు ఈ సమాజం కోసం ఏం చేసిర్రు? ఇప్పటి వరకు వాళ్ళు చేసిన ఉద్యమాలేంది? ఇప్పుడు లొంగిపోతున్న మావోయిస్టులు ఈ సమాజం కోసం ఏం చేస్తారు? కేవలం ఈ పబ్బం కోసం మాత్రమే అనుకోవచ్చా?
మొట్టమొదటిగా సరెండర్ అని అంటే, సరెండర్ అనే భాష ప్రభుత్వము చాలా కాలం నుంచి మాట్లాడడమే తప్పది. సరెండర్ అంటే లొంగిపోవడం. ఎవరికి లొంగిపోతున్నారు? ఎవరికి? ఒక పోలీస్ అధికారికి లేదా ఒక ముఖ్యమంత్రికి, ఒక పార్టీకి. ఒక పార్టీ అంటే అది బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, లేదా బీజేపీ కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ వీళ్ళు లొంగిపోవడం అంటే ఆ పార్టీకి లొంగిపోయి ఆ పార్టీలో చేరడం కాదు, లేదా ఆ పార్టీలకు భజన చేయడం కాదు. ఇది ఫస్ట్ దృష్టిలో పెట్టుకోవాలి. రెండో విషయము, పోలీస్ అధికారుల ముందు సరెండర్ కావడం అంటే పోలీసు ఇన్ఫార్మర్లుగా పనిచేయడానికో పోలీసులు చెప్పినట్టు వినటానికి కాదు. అనేక మంది భారతదేశంలో మావోయిస్టు పార్టీ నుంచి సంఘ నాయకుల నుండి కేంద్ర కమిటీ మెంబర్స్ వరకు కూడా లొంగిపోయిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. వీళ్ళందరూ ఎవరికి ఎవరి భజన చేయటం లేదు అది. కాబట్టి ఈ రాజ్యాంగ ప్రకారంగా, ఈ చట్ట ప్రకారంగా వాళ్ళు తమ హక్కులను ప్రకారంగా వాళ్ళు పనిచేసే రైట్ ఉంది. వాళ్ళు స్వతంత్రంగా వాళ్ళ యొక్క ఆలోచనలను పంచుకునే రైట్ ఉంది. కాబట్టి వాళ్ళు తప్పనిసరి చేస్తారు. ఉదాహరణకి ఇప్పుడు నేను ఇప్పుడు 8 సంవత్సరాలు నేను బయటకు వచ్చిన ఆ పార్టీని వదిలేసి వచ్చినాను. నేనేమి సాయుధ పోరాట విరమణ చేయలేదు, నేను ఒక్కనే వచ్చిన. కాబట్టి నేను వచ్చినప్పుడు, నేను బయటకు వచ్చిన తర్వాత ఈ 8 సంవత్సరాల కాలంలో నేను ఎవరికి, ఏ ప్రభుత్వానికి కానీ లేదా ఏ పార్టీలకు కానీ లొంగిలేను. నేను స్పష్టంగా నా ఆలోచనలు ఏవైతున్నాయో, నా స్పష్టమైన అది వివిధ పార్టీల విషయంలో కావచ్చు, వ్యవస్థ విషయంలో కావచ్చు, సమాజం విషయంలో కావచ్చు, నాకు సంబంధించిన ఆలోచనలు, అభిప్రాయాలు నేను కమ్యూనిజాన్ని బలపరిచే విధంగా, మార్క్సిజాన్ని బలపరిచే విధంగా, మార్క్సిజాన్ని బలపరచడం అంటే ఈ దేశంలో కార్మికులు ఉన్నారు, ఈ దేశంలో రైతులు ఉన్నారు, ఈ దేశంలో శ్రమజీవులు ఉన్నారు, ఈ దేశంలో మహిళలు ఉన్నారు, ఈ దేశంలో దళితులు ఉన్నారు, ఈ దేశంలో నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ ఉంది. కాబట్టి ఈ మొత్తం అందరి గురించి మాట్లాడడం అనేది అవుతుందో, నేను మావోయిస్టు పార్టీలు అయితే ఏదైతే మాట్లాడినో నేను ఆ విషయాలు అంతకంటే మరింత తీవ్రంగా కూడా ఒక సాయుధ పోరాట మార్గాన్ని వదిలేసి అంతకంటే తీవ్రంగా నేను మాట్లాడుతున్నా.
సార్ నేను డైరెక్ట్ అడుగుతున్నా సార్, లేదు సార్, నేను డైరెక్ట్ అడుగుతాను.
కాబట్టి ఇక్కడ
కేవలం మీ అవసరం కోసం సాయుధ విరమణ పోరాటం అంటున్నారు, అది సాయుధ విరమణ పోరాటం కాదు, మీరు భయపడి లొంగిపోతున్నారు అనేది క్లారిటీగా కనబడుతుంది. ఎందుకంటే అక్కడ సాయుధ బలగాలను ఎదుర్కోలేక అడవులన్నింటిని వదిలేసి సమాజంలోకి వస్తున్నారంటే భయపడి వస్తున్నారు కదా.
అవును, దీనికి సంబంధించింది ఏదైతుందో సరెండర్ల విషయంలో గతంలోనే తెలంగాణ కమిటీ, నేను సెక్రటరీగా కేంద్ర కమిటీ మెంబర్గా ఉన్నప్పుడు 2000 లోపట 2004 లోపట ఆ పార్టీ సమీక్షలు రాసుకున్న విషయం ఏంటంటే సరెండర్ అయ్యే వాళ్ళందరూ కూడా భయం చేత లొంగిపోతుండడం చాలా తప్పు.
ఎట్లా ఎట్లా తప్పు, ఎట్లా
అదే చెప్తా. ఎట్లా అనంటే చాలామంది ఉద్యమం పైన విశ్వాసం లేకపోవచ్చు, రెండవది ఏంటంటే అంటే ఉద్యమం పైన విశ్వాసం లేకపోవడం అంటే పార్టీ అనుసరిస్తున్న విధానం మూలంగా విప్లవం విజయవంతం అవుతుందనే ఒక నమ్మకం లేనప్పుడు, అంటే విజయం సాధిస్తున్న నమ్మకం లేనప్పుడు ఎవరైనా పోతారు, విజయం సాధిస్తున్నామని నమ్మకం లేకపోతే ఎవరైనా పోతారు. కాబట్టి పోయే వాళ్ళందరూ ప్రాణభయానికే పోతున్నారు అనుకోవడము తప్పు అనే విషయాన్ని ఆ సమీక్షలో చాలా స్పష్టంగా రాసినాము. కాబట్టి వాళ్ళు వందల ఫైరింగ్లో ఉండి అనేక వాటిలో వాటిని విజయాలు సక్సెస్ చేసిన వాళ్ళు లొంగిపోతున్నారు. ఎట్లా కరెక్ట్? అది భయం అంటే ఇప్పుడు అట్లా అంటే భయం చేత లొంగిపోవడం కాదు, మార్గం ఏదైతుందో ఇక్కడ ఈ మార్గం ద్వారా సాయుధ పోరాట మార్గం ద్వారా విజయం సాధిస్తామని నమ్మకం లేకపోవచ్చు, లేదా వివిధ అనేక విషయాలపైన కూడా ఆ విధానాల ప్రకారంగా విజయము ఈ కాలంలో సకాలంలో సాధిస్తామని నమ్మకం లేకపోవచ్చు.
లొంగిపోకపోతే ఏంటి? లొంగిపోకపోతే ఏంటి?
దాని అర్థం మార్గం పైన విశ్వాసం లేకపోవడం కాదు. ఈ ప్రపంచంలో, ఈ దేశమే కాదు, ఈ ప్రపంచంలో మార్క్సిజం మాత్రమే మొత్తంగా అంటే మానవుల లోపల ఏవైతే వర్గ విభేదాలున్నాయో, కుల విభేదాలున్నాయో, మతం ఉందో, అనేక రకాలుగా అసమానతలు, వివక్షతలున్నాయో వీటిని తొలగించే ఒకే ఒక్క మార్గం మార్క్సిజం మాత్రమే, కమ్యూనిజం మాత్రమే. కాబట్టి తప్పనిసరిగా గొంతెత్తి లొంగిపోయిన వాళ్ళు కూడా వాళ్ళు ఆలోచించే వాళ్ళైతే తప్పనిసరిగా గొంతెత్తి కమ్యూనిజం మాత్రమే ఏకైక పరిష్కారం అనే విషయాన్ని అయితే ఘంటాపదంగా చెప్తారు.